ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటంటే ఈ కుటుంబ వ్యవస్థ కుటుంబ వ్యవహారం నా కుటుంబమే నా మీద దాడి చేసే పరిస్థితి మనిషి మీద యాంటీబాడీస్ ఉంటాయి ఆ యాంటీబాడీస్ మనిషి మీద తిరిగి ప్ర యాక్ట్ చేస్తుంటాయి అప్పుడు మనిషి చాలా ఇబ్బందులకి అనారోగ్యాన్ని బట్టారు అలాంటి పరిస్థితి నాకు కుటుంబమే రాజకీయాన్ని ఎంతగా చూశాను రాజకీయం నా జీవితంలో ఎంత గట్టిగా ఒక కృత ఒక ఆలోచనతో పెట్టుకున్నాను పనిచేయాలని పుట్టుకున్న కూడా అలాగే చూశాను నేనే స్థితిపరుడు స్థితివంతుని కాదు శ్రీమంతుని కాదు ఎంఏ ఇంగ్లీష్ చేసి లా చేసి ఇవాళ కృష్ణమూర్తి గారు సెక్షన్ ఇంజనీర్ ఇంజనీర్గా రైల్వేలో పనిచేస్తే వాళ్ళ అబ్బాయిగా నేను ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని రాజకీయాన్ని ఎంచుకొని నేను పనిచేస్తాను పెద్ద వాతావరణం ఉంటాను ఈరోజు రెండేళ్లుగా రాష్ట్రంలో దువాడ శ్రీనివాస్ దువాడ శ్రీనివాస్ కుటుంబం రత్సకెక్కిన కుటుంబం ప్రతిరోజు వార్త ఈరోజు ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా దువాడ ఇంటి వద్ద హైడ్రామా దువాడ ఇంటి వద్ద నాటకీ మరి కొంతమందిని ముసుగులిపి ఆ ఎంపీ టికెట్ శ్రీం కాదు ఇతరికి ఇవ్వండి అన్నట్టు మీ దగ్గర పంపారు అప్పుడు నుంచి ఎప్పటి నుంచో నేను నరకం అనిపిస్తున్నాను అన్న వద్దన్న ఈసారి మనం గెలుస్తాం అంతా బాగుంది తనే పోటీ చేస్తాడు నేను సహకరిస్తానన్నా అని జగన్ అన్న మాచెప్పి టెక్కినొచ్చి నాకు మూలపేట పోర్టు శంకుస్థాపన సందర్భంగా అనౌన్స్ చేసిన ని నేను తువాడ శ్రీనివాస్ అని నేను ప్రకటించాను తువ్వాడ వాణి పోటీ చేస్తాను నేను నేను పార్టీకే పనిచేస్తాను అంటే నా పాతిక సంవత్సరాల కష్టాన్ని వంద మెట్లు కిందకి దిగి కుటుంబ రక్షణ కోసం కుటుంబ సంక్షేమం కోసం కుటుంబం బాగుండాలి కుటుంబం రోడ్ లేకపోవడం సరే తను ఆశపడుతుంది తను అవని నేనైతే ఏంటి తనైతే అనుకున్నానే తప్ప అలా అనుకోని వాడిని అయితే నేను టికెట్ చేయాలని కన్విన్స్ చేస్తానా నేనొచ్చి వాడు వాణిగా పోటీ చేస్తుందని అనౌన్స్ చేస్తాను బాగున్నప్పుడు ఎలా ఉన్నానో ఆర్థిక ఇబ్బందులకి ఎదుర్కొనే సందర్భంలో కూడా అలాగే చూశాను నా సమస్య నా కష్టాలు నా బాధ నేను వాళ్ళ చూసుకుంటూ ఇద్దరు కుమార్తె కానీ ఇద్దరు కుమార్తెలు కానీ చిన్నప్పటి నుంచి అవలారం ముందుగా పెంచుకోండి మీకు పెంచుకుంటూ వాళ్ళకి పెద్దవాళ్ళై డాక్టర్స్ డాక్టర్స్గా చదిపెట్టే నా పురుషంతా నేను చేస్తాను ఏ తండ్రి అయినా చేస్తారు సామాన్యుడి నుంచి ఇట్లా కోటీశ్వరుడు వరకు ఏ తండ్రి అయినా ఇదే చేస్తారు నేను తండ్రిగా ఇది చేసింది చెప్పుకోవటం ఒక విశేషం ఇది కాదు ఏదో నా గురించి నేను చెప్పుకోవటానికి అంత కుటుంబ వ్యవహారం లోడ్దెక్కింది కాబట్టి చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్పక తప్పని పరిస్థితులు వచ్చింది కాబట్టి ఆఖరికి నేను నా కుటుంబ ఎలా చూసాను అలా చూశాను అని చెప్పినప్పుడు పరిస్థితి దుస్థితి నాకు ఏర్పడింది చాలా పాలు ప్రకటించినప్పటికే నాలుగు సిట్టింగ్లు అయ్యే అధిష్టానం వద్ద ఆ నాలుగు సెట్టింగ్లో తన అధిష్టానం వద్ద పెట్టిన డిమాండ్ ఏంటంటే టికెట్ నాకు ఇవ్వండి నాకు శ్రీనివాస్ తో డివర్స్ ఇప్పించండి క్రీడాకులు ఇప్పించండి లేదంటే నేను ఊరేసుకొని ఇక్కడే విషం చేస్తాను ఇది నాకు అధిష్టానం ఈ రకమైన పరిస్థితి నేను అధిష్టానానికి ఒక మాట చెప్పాను